Jaganmohan Reddy గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తాను డెఫినెట్లీ పేద మధ్యతరగతి ఆ పిల్లలు ప్రజలు వాళ్ళను ఉద్దేశించి చాలా రెవల్యూషనరీ నిర్ణయాలు తీసుకున్నారు. విద్యా వైద్యంలో పటిష్టత కోసం చాలా పనిచేశారు. అండ్ అదే సమయంలో పేద పిల్లలు చదివే పాఠశాలల్లో ప్రతి దాని మీద కూడా చాలా దృష్టి పెట్టి వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. చివరికి వాళ్ళకు మధ్యాహ్న భోజనం కింద పెట్టే ఖర్చు మీద దాని మీద కూడా రోజుకో మెనూ తోటి ఈవెన్ ప్రొద్దున మార్నింగ్ బ్రేక్ అప్పుడు రాగి జావ కూడా ఇచ్చుకుంటూ చాలా పౌష్టికాహారం పెడుతూ చాలా బాగా చూసుకున్నారు, మంచి తిండి పెట్టారు. చంద్రబాబు నాయుడు గారి సర్కార్ గద్దెనెక్కిన తర్వాత విద్యకు సంబంధించి <clears throat> ఒక్కొక్కటి ఒక్కొక్కటి అస్సాం రైలు ఎక్కేస్తుంది. ఇప్పటికే టోఫెల్ శిక్షణ అస్సాం రైలు ఎక్కింది, సిబిఎస్ఈ అస్సాం రైలు ఎక్కిస్తున్నారట, ఐబీ అస్సాం రైలు ఎక్కిస్తున్నారట, ట్యాబులు అస్సాం రైలు ఎక్కిస్తున్నారు, ఇంగ్లీష్ మీడియం అస్సాం రైలు ఎక్కిస్తున్నారు, మల్టీలింగ్వల్ టెక్స్ట్ బుక్స్ అస్సాం రైలు ఎక్కిస్తున్నారు. ఇప్పుడు నెక్స్ట్ మధ్యాహ్న భోజనం కూడా అస్సాం రైలు ఎక్కించడానికి సిద్ధంగానే ఉన్నట్లు స్పష్టమైన సంకేతాలు కనిపిస్తూ ఉన్నాయి. కారణం ఏంటి అంటే ఇప్పుడు మీకు నేను ఒక ఎగ్జాంపుల్ చెబుతాను. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు పాలించేటప్పుడు మా గోడలే ఉంది. ఏదైనా ఇంట్లో దానికి ఇష్టమైంది ఏదైనా వండినప్పుడు మధ్యాహ్నం వెళ్ళి దానికి బాక్స్ అని ఇచ్చిరాపోండి అని చెప్పి మా అమ్మకు చెబితే నేను అన్న వెళ్ళి ఇచ్చేసి రావడం ఏమో ఎంతసేపు ఇచ్చేస్తాము. కానీ స్కూల్లో మధ్యాహ్నం పిల్లలందరూ తింటుంటారు, మన పాపే వేరేగా తినడం మంచిది కాదు. ప్లస్ అదే సమయంలోనే స్కూల్లో వాళ్ళు కూడా అంటారు సపరేట్గా పాపన తింటే బాగోదులేండి, అందరూ ఇక్కడే తింటారులేండి అని చెప్పి చెబుతూ ఉండేవాళ్ళు. ఇది ప్రాక్టికల్గా మేమే ఫేస్ చేసినటువంటి, మేము చూసినటువంటి సంఘటన ఇది. మధ్యాహ్నం భోజనం రోజు ఒక మెనూ పెట్టేవాళ్ళు, తినేవాళ్ళు. కానీ ఇప్పుడు స్కూళ్ళల్లో ఇప్పుడు ఆల్రెడీ అసలు కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది, రోజుకో మెనూ లేదు, ఫుడ్ క్వాలిటీ లేదు, అండ్ అక్కడ కూడా ప్రతిదీ రాజకీయంగా కనిపిస్తూ ఉంది. ఈ క్రమంలో పిల్లలు ఏం చేస్తున్నారు, వాళ్ళకి కావాల్సినటువంటి పిల్లలు వాళ్ళ బాక్స్ వాళ్ళు తెచ్చుకుంటున్నారు. మధ్యాహ్నం పెట్టే భోజనంతో సంబంధం లేకుండా చెట్ల కింద అక్కడ ఇక్కడ కూర్చొని పిల్లలు తింటున్నారు. ఒకవేళ దీన్ని ఇలాగే అలో చేస్తే ఈరోజు స్కూల్లో ఒక 10 మంది పిల్లలు తెచ్చుకున్నారు, రేపు 20 మంది పిల్లలు తెచ్చుకుంటారు. పిల్లలు చెప్తారుగా వాళ్ళు తెచ్చుకుంటున్నారు స్కూల్లో మధ్యాహ్నం పెట్టేది బాగుంటలేదు, నేను తీసుకుపోతామ్మా బాక్స్ అంటారు. సరే తీసుకుపోమంటారు. అట్లా పిల్లలందరూ మధ్యాహ్నం బాక్స్ తెచ్చుకున్నారు, మధ్యాహ్నం భోజనం ఏం అవసరం ఉండదు, అక్కడ వండి పెట్టరు. మరి పిల్లలు ఎందుకు తెచ్చుకుంటున్నారు అంటే ఇక్కడ మంచిగా ఫుడ్ పెట్టట్లేదు అని పిల్లలే పాపం, వాళ్ళకేమి ఈ ఈ ఈ తుష్ట రాజకీయాలు ఇవన్నీ తెలియవు కదా, పిల్లలే చెబుతున్నారు మాకు పెడుతూ అంటే తింటుంటే కడుపున వస్తుంది, మంచిగా ఉడకంది పెడుతున్నారు, అసలు బాగుంటలేదు అందుకని చెప్పి తెచ్చుకుంటున్నామని చెప్పి డైరెక్ట్గా పిల్లలే చెబుతున్నారు. కావాలంటే మీకు ఇటువంటి చాలా ఉన్నాయి, మీకు ఒక ఎగ్జాంపులే పిల్లల దగ్గర ఉన్నదే చూపెడతాను చూడండి. ఇటువంటి చాలానే ఉన్నాయి పిల్లల.
చేసుకుంటున్నామని చెప్పేసి చెప్తున్నారు కదా.
ఇంటి దగ్గర తెచ్చుకుంటున్నామని చెప్పేసి చెప్తున్నారు కదా, ఇంటి దగ్గర నుండి బాక్స్ ఎందుకు తెచ్చుకుంటున్నావు?
సో ఇంటి దగ్గర తెచ్చుకొని తింటున్నారు.
బడిగా అంటే కడుపు నొస్తుంది.
కడుపు నొస్తుందా?
బడి అన్నం తింటే కడుపు నొస్తుందట,
సరిగా ఉండదా అది?
అవును అవును.
ఏమ్మా అసలు మీరు ఎందుకు టిఫిన్ బాక్స్ తెచ్చుకుంటున్నారు ఇంటి దగ్గర నుండి?
సార్, ఇక్కడ తింటుంటే కడుపు నొప్పి వస్తుంది సార్.
కడుపు నొస్తుందట, బాక్స్ తెచ్చుకుంటున్నారు.
కడుపు నొప్పి వస్తుంది, చిన్న చిన్న రాళ్ళు వస్తాయి. ఇంకా కర్రీస్లో టమోటాలు అట్లనే వేసేస్తున్నారు, కోయట్లేదు.
టమాటాలు గుండె ఎత్తున్నారు, కడుపు నొస్తుంది, అసలు బాగుంటలేవు,
ఆలుగడ్డ కర్రీ కూడా ఇట్లా కోయరు సార్, ఇట్లా పిసికేసేస్తున్నారు.
ఎట్లా ఉంది ఫుడ్? మరి ఎందుకు ఇంటి దగ్గర నుండి బాక్స్ తెచ్చుకుంటున్నావు?
పిల్లలంతా బాగుంటలేదు, తింటలేరు చూడు, ఇలా దగ్గర నుంచి తెచ్చుకొని తింటున్నారు,
సార్ ఇంటికాడ సన్న పోయేసారు సార్. ఈడ వేడి పోయేసారని వేడి వేడి పోయేసారని కడుపు వస్తుందని క్యారెట్ తెచ్చుకున్నా సార్.
కడుపు నొస్తుందట,
సరిగా పప్పు అన్నా సరిగానే ఉంటుందా?
ఉడకలేదు సార్, ఉడకలేదు సార్. అంత అంత అవి వాళ్ళ తరగకుండా పిసికి దాన్ని వేస్తున్నారు సార్. సాంబార్ బాధ అయితే బొత్తిగా బాగాలేదు సార్. అంతా అంతా మాడిపోయిన వాసన వస్తుంది సార్.
అంతా మాడిపోయిన వాసన వచ్చింది, తినలేకున్నాం అంటున్నారు.
అవును సార్,
అంటే మీకు ఒక మెనూ అనేది ముందుగానే చెప్పట్లేదా, ఇవి పెడతాము ఇవి అని? వారా?
చెప్తలేరు సార్. వాళ్ళంతా వాళ్ళే చేస్తున్నారు, మాకు పెడుతున్నారు సార్. కడుపు వస్తుందని ఇంటికాడ నుంచి క్యారెట్ తెచ్చుకున్నా సార్.
ఏందో చేసుకొచ్చుకుంటున్నారు, పెడుతున్నారు, తినలేకున్నా కడుపు నొస్తుందని ఇంటికాడ నుంచి తెచ్చుకుంటున్నాము అని చెబుతున్నారు. కడుపు నొస్తుందని ఇంటికాడ నుంచి తెచ్చుకుంటున్నాము, ఏదో పెడుతున్నారు, తినలేకున్నాము అని. అటువంటి వాళ్ళ సంఖ్య పెరిగిపోతే మధ్యాహ్న భోజనం పెట్టేది ఏముంటుంది? ఒకవేళ మధ్యాహ్న భోజనం పెట్టే వాళ్ళ మీద ఇప్పటికే టీడీపీ శ్రేణులు ఎక్కడికెక్కడ దౌర్జన్యం చేసుకోవాలని తీసేపిస్తున్నారు. ఇప్పుడు సరిగ్గా పెట్టట్లేదని చెప్పి టీచర్లు ఏమన్నా, ఇప్పుడు హెడ్ మాస్టర్ వాళ్ళకి ఏమన్నా చెప్పేది ఉంటుందా? బూతులు తిడతారు హెడ్ మాస్టర్ నన్ను. ఏ తింటే తింటారు, ఉంటారు ఉంటారు లేవా, ఏం అదే తనవే మా వాళ్ళని అడుగుతావా అంటారు. మనం వింటలేమా? మరి మధ్యాహ్నం భోజనం పెట్టే వాళ్ళని తీసేసేది ఉండదు. వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ 200 మంది ఉన్నారనుకోండి, 200 మందికి పెడుతున్నామని చెప్పి బిల్లులు తీసుకుంటారు. ఇక్కడ పిల్లలకి ఏమో ఫుడ్ పెట్టరు, వాళ్ళేమో ఇంటి దగ్గర నుంచి వెళ్ళి తీసుకొచ్చుకుంటారు. మొత్తం అస్తవ్యస్తం అయిపోలే, మొత్తం అస్తవ్యస్తం అయిపోలే. సార్ చంద్రబాబు నాయుడు గారు, సార్ లోకేష్ గారు, కాసింత ఈ పిల్లల విషయంలో సెన్సిటివ్గా ఆలోచించండి సార్. ఈ పిల్లల విషయంలో సెన్సిటివ్గా ఆలోచించండి. కనీసం ఈ దగ్గరుండి మానిటరింగ్ చేయండి సార్. ఈ కనీసం ఈ స్కూలు, ఈ మధ్యాహ్న భోజనం ఈ విషయంలో అన్నా కనుక రాజకీయాలు రాజ్యం ఏలకుండా క్వాలిటీగా పిల్లలకు తిండి పెట్టండి సార్. పొద్దున్న నుంచి తెచ్చుకొని మళ్ళీ ఏంది ఇదంతా, స్కూల్లో మంచిగా రోజు ఎక్కువ పెడుతుంది, ఇంటర్ మార్నింగ్ బ్రేక్లో రాగి జావ పెడుతుంది, చిక్కులు పెడుతుంది, మంచి పౌష్టికాహారము, మంచిగా ఫుడ్ పెడుతుంది. ఇప్పుడు మాడిపోయిందంట ఎవరు అడుగుతారు? ఇలా దగ్గర నుంచి బాక్సులు తెచ్చుకొని అందరూ అదే పని చేస్తే ఏంటి సార్ ప్రయోజనం?